Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో కేజీ 31 అయితే రిటైల్లో 36 నుండి 39 మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర 48 అయితే రిటైల్లో 55 నుంచి 61. టమాటా హోల్సేల్ 29 అయితే రిటైల్లో 33 నుండి 37. ఇక పచ్చిమిర్చి హోల్సేల్లో 45 అయితే రిటైల్లో 52 నుండి 57. ఇక బీట్రూట్ హోల్సేల్లో 34 అయితే రిటైల్లో 39 నుండి 43 మధ్యన ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో 26 అయితే రిటైల్లో 30 నుండి 33. పచ్చి అరటి హోల్సేల్లో 9 రూపాయలు అయితే రిటైల్లో 10 నుంచి 11. తోటకూర హోల్సేల్లో 14 అయితే రిటైల్లో 16 నుండి 18. ఉసిరికాయ హోల్సేల్లో 70 అయితే రిటైల్లో 81 నుండి 89 మధ్యనుంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో 20 అయితే రిటైల్లో 23 నుండి 25. బేబీకార్న్ హోల్సేల్లో 56 అయితే రిటైల్లో 64 నుండి 71. అరటి పువ్వు హోల్సేల్లో 14 అయితే రిటైల్లో 16 నుండి 18. క్యాప్సికమ్ హోల్సేల్లో 46 అయితే రిటైల్లో 53 నుండి 58. ఇక కాకరకాయ హోల్సేల్లో 33 అయితే రిటైల్లో 38 నుండి 42 మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో 49 అయితే రిటైల్లో 56 నుండి 62 మధ్యనుండగా, చిక్కుడుకాయ హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38. ఇక క్యాబేజీ హోల్సేల్లో 19, రిటైల్లో 22 నుంచి 24 మధ్యన ఉంది. ఇక క్యారెట్ హోల్సేల్లో 35 అయితే రిటైల్లో 40 నుండి 44 మధ్యన. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో 28 అయితే రిటైల్లో 32 నుండి 36 మధ్యన ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో 44 అయితే రిటైల్లో 51 నుంచి 56. కొబ్బరి హోల్సేల్లో 68 అయితే రిటైల్లో 78 నుండి 86. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో 15 అయితే రిటైల్లో 15 నుండి 19. ఇక చామదుంప హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38. ఇక కొత్తిమీర హోల్సేల్లో 14 అయితే రిటైల్కి వచ్చేసరికి 16 నుండి 18 మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో 30 అయితే రిటైల్లో 35 నుండి 38. దోసకాయ హోల్సేల్లో 26 అయితే రిటైల్లో 30 నుండి 33. కరివేపాకు హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. ఇక సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 13 అయితే రిటైల్లో 15 నుంచి 17. ఇక మునగకాయ హోల్సేల్లో 80 అయితే రిటైల్కి వచ్చేసరికి 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో 36 అయితే రిటైల్లో 41 నుండి 46. పెద్ద వంకాయ హోల్సేల్లో 31 అయితే రిటైల్లో 36 నుండి 39. కంద హోల్సేల్లో 42 అయితే రిటైల్లో 48 నుండి 53. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 12 అయితే రిటైల్లో 14 నుంచి 15. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో 50 అయితే రిటైల్కి వచ్చేసరికి 58 నుండి 64 మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో 64 అయితే రిటైల్లో 108 నుంచి 119 రూపాయల మధ్యలో ఉంది. ఇక అల్లం హోల్సేల్లో 61 అయితే రిటైల్లో 70 నుంచి 77. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 39 అయితే రిటైల్లో 45 నుండి 50 రూపాయల మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో 49, రిటైల్లో 56 నుండి 62. ఇక దొండకాయ హోల్సేల్లో 36 రూపాయలు ఉంటే రిటైల్కి వచ్చేసరికి 41 నుండి 46 మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో 61 అయితే రిటైల్లో 70 నుండి 77. పచ్చి మామిడి హోల్సేల్లో 41 అయితే రిటైల్లో 47 నుండి 52.
ఇక పుదీనా ఒక కట్ట హోల్సేల్లో 3 రూపాయలు అయితే రిటైల్లో 4 రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో 160 రూపాయలు అయితే రిటైల్లో 170 నుండి 176. ఇక ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో 16 రూపాయలు అయితే రిటైల్లో 18 నుండి 20 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర 35 అయితే రిటైల్లో 40 నుండి 44. గుమ్మడి హోల్సేల్లో 20 రూపాయలు అయితే రిటైల్లో 23 నుండి 25. ముల్లంగి హోల్సేల్లో 27 అయితే రిటైల్లో 31 నుండి 34. ఇక బీరకాయ హోల్సేల్లో 32 అయితే రిటైల్లో 37 నుండి 41. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో 32 అయితే రిటైల్లో 37 నుండి 41 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో 35 అయితే రిటైల్లో 40 నుండి 44. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో 14 రూపాయలు అయితే రిటైల్లో 16 నుండి 18. ఇక పాలకూర ఒక కట్ట హోల్సేల్లో 11 అయితే రిటైల్లో 13 నుండి 14. ఇక చిలగడ దుంప హోల్సేల్లో 60 రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి 69 నుండి 76 రూపాయల మధ్యలో ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఈ రకంగా ఉన్నాయి. తెలంగాణ కూరగాయల ధరలు రైతు బజార్లో ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, రామకృష్ణాపురంలో ఈ విధంగా ఉన్నాయి. టమాటో లోకల్ మార్కెట్లో 26 అయితే కేజీ రైతు బజార్లో కేవలం 21 రూపాయలు. వంకాయ లోకల్ మార్కెట్ 28, రైతు బజార్లో 23. బెండకాయ లోకల్ మార్కెట్ 43, రైతు బజార్లో 38. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 44, రైతు బజార్లో 40. కాకరకాయ లోకల్ మార్కెట్లో 43, రైతు బజార్లో కేవలం 38 రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక నెక్స్ట్ బీరకాయ లోకల్ మార్కెట్లో 43, రైతు బజార్లో 38. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. క్యారెట్ లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. దొండకాయ లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో కేవలం 18 రూపాయలు కేజీ. ఇక బంగాళదుంప లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 24. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 24. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో 42, రైతు బజార్లో 35. దోసకాయ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. సొరకాయ లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో కేవలం 11 రూపాయలు. ఇక అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 10. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 33, రైతు బజార్లో కేవలం 28 రూపాయలు. ఇక ఆకుకూరలకు వస్తే లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 16. కంద లోకల్ మార్కెట్లో 80, రైతు బజార్లో 75. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. కీరా లోకల్ మార్కెట్లో 28, రైతు బజార్లో 23. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70 అయితే రైతు బజార్లో కేవలం 65 రూపాయలే. ఇక నెక్స్ట్ ఆదిలాబాద్ మున్సిపల్ ఆఫీస్ ఆపోజిట్లో ఉన్న రైతు బజార్లో ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 30. వంకాయ లోకల్ మార్కెట్లో 62, రైతు బజార్లో 60. బెండకాయ లోకల్ మార్కెట్లో 62, రైతు బజార్లో 60. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 72, రైతు బజార్లో 70. కాకరకాయ లోకల్ మార్కెట్లో 82, రైతు బజార్లో 80 రూపాయలు.
ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 92, రైతు బజార్లో 90. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 92, రైతు బజార్లో 90. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 52, రైతు బజార్లో 50. క్యారెట్ లోకల్ మార్కెట్లో 82, రైతు బజార్లో 80. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 30. ఉల్లిపాయ నెంబర్ 1 రకం లోకల్ మార్కెట్లో 30 అయితే రైతు బజార్లో కూడా 30. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 70, రైతు బజార్లో 65. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 52, రైతు బజార్లో 50. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 52 అయితే రైతు బజార్లో 50 రూపాయలు. ఇక చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 92 అయితే రైతు బజార్లో 90. చామదుంప లోకల్ మార్కెట్లో 72, రైతు బజార్లో 70. ములగకాడ లోకల్ మార్కెట్లో 92 అయితే రైతు బజార్లో 90 రూపాయలు. ఇక ఆకుకూరలకు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో 16, రైతు బజార్లో 15. కంద లోకల్ మార్కెట్లో 72, రైతు బజార్లో 70. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 62, రైతు బజార్లో 60. కీరా లోకల్ మార్కెట్లో 52, రైతు బజార్లో 50. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 72 అయితే రైతు బజార్లో 70 రూపాయలు. ఇక నెక్స్ట్ హైదరాబాద్ మెహదీపట్నంలో కూరగాయల ధరలు ఈ విధంగా ఉన్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 24 అయితే రైతు బజార్లో 21. వంకాయ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. బెండకాయ లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 38. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 45 అయితే రైతు బజార్లో కేవలం 38 రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 38. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 20, రైతు బజార్లో 15. క్యారెట్ లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. దొండకాయ లోకల్ మార్కెట్లో 20 అయితే రైతు బజార్లో కేవలం 18 రూపాయలు. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 30 అయితే రైతు బజార్లో 24. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 25 అయితే రైతు బజార్లో 24. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 40 అయితే రైతు బజార్లో 37. దోసకాయ లోకల్ మార్కెట్లో 20 అయితే రైతు బజార్లో 15. సొరకాయ లోకల్ మార్కెట్లో 16 అయితే రైతు బజార్లో కేవలం 11 రూపాయలు. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 25, రైతు బజార్లో 23. అరటికాయ లోకల్ మార్కెట్లో 12, రైతు బజార్లో 10. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 65. ఇక చామదుంప లోకల్ మార్కెట్లో 35, రైతు బజార్లో 28. ములగకాడ లోకల్ మార్కెట్లో 8 రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం 6 రూపాయలు. ఇక ఆకుకూరలకు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో 32, రైతు బజార్లో 30. కంద లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో 30, రైతు బజార్లో 23. కీరా లోకల్ మార్కెట్లో 30 అయితే రైతు బజార్లో 23. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70 అయితే రైతు బజార్లో కేవలం 65 రూపాయలు. ఇక నెక్స్ట్ రంగారెడ్డి సరూర్ నగర్లో ఈ విధంగా కూరగాయల ధరలున్నాయి. టొమాటో లోకల్ మార్కెట్లో 24, రైతు బజార్లో 21. వంకాయ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. బెండకాయ లోకల్ మార్కెట్లో 43, రైతు బజార్లో 38. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో 43 అయితే రైతు బజార్లో కేవలం 38 రూపాయలే. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో 43 అయితే రైతు బజార్లో 38. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 15. క్యారెట్ లోకల్ మార్కెట్లో 45, రైతు బజార్లో 40. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో 21 అయితే రైతు బజార్లో కేవలం 18 రూపాయలు.
ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో 37, రైతు బజార్లో 34. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో 27, రైతు బజార్లో 24. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో 42, రైతు బజార్లో 37. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో 18, రైతు బజార్లో 15. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో 14, రైతు బజార్లో కేవలం 11 రూపాయలే. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. అరటికాయ లోకల్ మార్కెట్లో 13, రైతు బజార్లో 10. చిక్కుడు లోకల్ మార్కెట్లో 60, రైతు బజార్లో 55. చామదుంప లోకల్ మార్కెట్లో 33, రైతు బజార్లో 28. ములగకాడ లోకల్ మార్కెట్లో 70 అయితే రైతు బజార్లో కేవలం 65 రూపాయలు. ఇక ఆకుకూరలకు వచ్చేసరికి లోకల్ మార్కెట్లో 23, రైతు బజార్లో 20. కంద లోకల్ మార్కెట్లో 50, రైతు బజార్లో 45. బీట్రూట్ లోకల్ మార్కెట్లో 26, రైతు బజార్లో 23. కీర లోకల్ మార్కెట్లో 40, రైతు బజార్లో 35. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో 70 అయితే రైతు బజార్లో కేవలం 65 రూపాయలే. ఇవి ప్రస్తుతానికి తెలంగాణలో వివిధ రైతు బజార్లో ఉన్న మార్కెట్ వాల్యూ అన్నమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి అగ్మార్క్.